హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ఇప్పుడు మా తోట చూపిస్తా చూడండి. ఇది మొత్తం అలచంతకాయ చెట్లు తోట. ఇది మొత్తం అదే తోట చూడండి. ఇంతకుముందు తెంపినాం కాయలన్నీ. అదంతా అలచంతకాయ తోటనే ఇది మొత్తం. ఇట్లా కట్టలేసి ఇట్లా ఎందుకు ఇట్లా చేసినామంటే, ఇదిగో ఇట్లా తీగ వారి మంచిగా బాగా కాయలుగా వస్తుంది. అంటే దేని దానికి సపరేట్గా కాయలుగా వస్తుంది అని చెప్పి మేము తీగలు కట్టాం ఇట్లా దారాలతోని. ఇది మొత్తం ఇక్కడ ఒక చిన్న జామ చెట్టు పెట్టినాం, మా బాబు పెట్టిండు అన్నమాట చూడండి. ఇదేమో వంకాయల తోట మొత్తం. అన్ని వంకాయలు కూడా తెంపేసినాం మేము. చూడండి ఎట్లుందో తోట. ఇది మొత్తం వంకాయల తోట అన్నమాట. ఇదేమో వలచంతకాయ తోట. ఇదేమో మిరపకాయల తోట. మొత్తం పండిపోయినాయి చూడండి. మేమే ఎందుకంటే తెంపలేదంటే మిరపకాయలు పొడి చేస్తారు కదా కారం, దానికోసం మేము తెంపలేదన్నమాట. మాకే తినడానికి యూజ్ అవుతుంది తర్వాత అని మేము ఇదే మిరపకాయలను తెంపి ఎండబెట్టి పట్టించుకొని మేము కూరలలో వాడుకుంటాం. చూడండి ఒక్కొక్క చెట్టుకి ఎన్నెన్ని కాయలు ఉన్నాయో, అన్నీ పండినాయి చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. వీటిని తెంపిన తర్వాత ఒక రెండు మూడు రోజులు ఆరబెట్టాలి. ఆరబెట్టి ఆ తర్వాత గిరిని కడుకొని పట్టించుకోవాలి. లేకపోతే పచ్చి పచ్చిగుంటే ఏంటంటే కారపొడికిలా పురుగులు పడతాయి, పురుగులు పడి ఖరాబ్ అయిపోతుంది అన్నమాట. ఇది ఒక తోట, మిరప తోట. ఇటు కూడా మొత్తం వండుతుంది చూడండి. ఇదిగో మొత్తం పండిపోయినాయి. అదొక తోట. చూడండి ఎంత పెద్ద తోటనో మాది. అడొక ములక్కాడ చెట్టు పెట్టినాం, మేము పెట్టలేదు, అదే మొలిసింది. అక్కడ ఇంకా వలచంత తోట మొత్తం. ఇలానేమో టమాటా తోట పెట్టినాం, మొన్ననే పెట్టినాం చెట్లు. చూడండి ఎట్లున్నాయో, చిన్న చిన్న చెట్లు. ఇందులో ఏమో బెండకాయ చెట్లు పెట్టినాం కానీ అయిపోయినాయి ఖాతా. ఇవి మొత్తం తీసేసి వేరే చెట్లు పెట్టాలి మళ్ళీ. ఆ పచ్చ పచ్చ కలర్ల పువ్వులేమో ఆయంతిత్తులు అంటాం మేము, కూరలలో వేసుకుంటాం. చూడండి ఇవి ఉన్నాయి చూసినావా కట్టెలాగా గివి, వీటికే లోపల ఇత్తనాలు ఉంటాయి. ఇదిగోండి పెద్ద పెద్దవి. ఇవి ఎండిన తర్వాత చిక్కుడుకాయలు కానీ పప్పులు కానీ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఆవాలకు బదులు ఆయంతిత్తులు వేసుకుంటాం మేము. ఒక మూడు నాలుగు చెట్లు ఉన్నాయి చూడండి. ఆవాల కన్నా ఈ ఆయంతిత్తుల చెట్లు అయితే మస్తు ఉంటుంది ఇక కూర.
ఇదేమో దోసకాయల తోట మొత్తం చూడండి. దోసకాయలు పెట్టినాం ఈ సంవత్సరం. అక్కడ దాకా దోసకాయలు ఉంటాయి. ఎండాకాలం కదా, చాలామంది కొనుక్కుంటారు కాబట్టి దోసకాయలు కూడా వేసినాం మేము. కూరగాయలు అమ్ముతుంది మా అవ్వ. ఇదేమో టమాటా తోట మొత్తం. అన్ని పండు వాడినాయి, తెంపాలి. రేపు మార్కెట్కి పోతా అన్నది మా అవ్వ తెంపుకొని. ఇవన్నీ టమాటాలు అన్నమాట. అక్కడ కనిపిస్తుందేమో సోరకాయలు మొత్తం చూడండి. మొత్తం టమాటాలు ఇవి మొత్తం వండిపోతున్నాయి, తెంపాలి ఇక. ఏమో బీర చెట్లు చిన్న చిన్నవి మొలకలు వచ్చినాయి అంతే. పెట్టి ఒక రెండు మూడు రోజులు అవుతుంది. అవేమో సోరకాయ చెట్లు, అక్కడ చిక్కుడు చెట్లు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.